నర్సిరెడ్డి గారు, ఆనరబుల్ మినిస్టర్ గారు నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్నాను చెప్పండి అంతే. అందరికి కాదు, ఒకసారి చెప్తే ఇక మళ్ళీ లాస్ట్.
అధ్యక్ష, తమ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసేది, మన గవర్నర్ గారి ప్రసంగంలో కానీ బడ్జెట్ ప్రసంగంలో కానీ అనేక సందర్భాల్లో ఆర్థిక సామాజిక సమానత్వం కొరకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనేది పదే పదే చెప్తున్న సందర్భం చాలా సంతోషం. దాన్ని నేను అనేక సందర్భాల్లో అభినందించాను. ఆ కోణంలోనే తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీల నుంచి స్కూళ్ళ వరకు కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో, అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేసే అధ్యాపకులు, ఉపాధ్యాయులు ఉన్నారు. ముఖ్యంగా యూనివర్సిటీలలో పనిచేసే అధ్యాపకులు కాంట్రాక్ట్ పద్ధతిలో ఇరవై ఏండ్లు, పదిహేను ఏండ్లు, పదిహేను నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళ జీతాలు రెగ్యులర్ ప్రొఫెసర్లతో పోలిస్తే, అసిస్టెంట్ ప్రొఫెసర్తో పోలిస్తే చాలా తక్కువ ఉంటుంది. రెగ్యులర్ చేయటం అనేది మన జియో సిక్స్టీన్ కొట్టేసిన తర్వాత కొంత ప్రాబ్లమే, అది ఆ మాట అనలేను. కానీ జీతం పెంచడంలో ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి కనీస వేతనం అది మినిమం టైం స్కేలా అలా జీతాలు పెంచేందుకు యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లకు కానీ, అదేవిధంగా పాఠశాల స్థాయిలో కేజీబీలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు కానీ, అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ముఖ్యంగా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి అయితే పదమూడు వేల నాలుగు వందలు మాత్రమే వాళ్లకు జీతాలు చెల్లించబడుతున్నాయి. పదిహేను వేల ఐదు వందలట. అందులో ఈపీఎఫ్ ఇవన్నీ తీసేస్తే పదమూడు వేల ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి. అంత తక్కువ వేతనంతో జీవించటం అనేది సాధ్యమైంది కాదు. మనం తలసరి ఆదాయం కూడా మూడు లక్షల యాభై ఏడు వేలకు పెరిగిన విషయం మనందరి దృష్టిలో ఉంది, తమ దృష్టిలో కూడా ఉంది, ప్రభుత్వం దృష్టిలో ఉంది. కనీస జీతం ఒక తలసరి ఆదాయం, కుటుంబం అంటే నలుగురు ఉంటారు, ఒక్క తలసరి ఆదాయం ఒక కుటుంబానికి ఇచ్చే రకంగానైనా వాళ్ళ జీతాలను పెంచే రకంగా ఓ ప్రయత్నం చేయాలని చెప్పి, అందుకొరకు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఆ పద్ధతిలో ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా తమ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
Okay, thank.